JAGTIAL పట్టణంలోని మోతే రోడ్డు పార్టీ కార్యాలయంలో MLA డాక్టర్ సంజయ్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ JAGTIAL నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తానని, గతంలో పోచంపాడు ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టులో భాగంగా జగిత్యాలలో 300 ఎకరాలలో కాడా ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణంలో 14 జోన్లలో 121 సర్వే నెంబర్లను మార్పు చేశామని, కాంక్రీట్ జంగల్గా మారిన జగిత్యాలను పరిసర గ్రామాలను సైతం కలిసి అభివృద్ధి విస్తరణకు కృషి చేశానని, రాష్ట్రంలో అతిపెద్ద project 4520 double bedroom Indiramma colony Nukapalli Narsingapur 188 ఎకరాలను JAGTIAL MUNICIPAL లో కలపడం కోసం కేబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగిందని, గవర్నర్ ఆమోదం మాత్రమే మిగిలి ఉందని, కొద్ది రోజుల క్రితం ఎంపీ అరవింద్ గారితో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను నిధులు మంజూరుకు వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగిందని, పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం కోసం సర్వే పూర్తయిందని, సుమారు 350 కోట్లకు పైగా నిధులతో అధికారులు డిపిఆర్ సిద్ధం చేయడం జరిగిందని, దీనికోసం ఈ నెల 4న ఢిల్లీ వెళ్లడం జరుగుతుందని, తాను ప్రత్యక్షంగా కేంద్ర అధికారులతో సమావేశం అవుతున్నానని అన్నారు.
కానీ చెప్తా కదా, అవసరం లేదు.
ఈ సమావేశంలో మాజీ MUNICIPAL CHAIRMAN అడవుల జ్యోతి లక్ష్మణ్, మాజీ వైస్ CHAIRMAN గోలి శ్రీనివాస్, నాయకులు క్యాదాసు నాగయ్య, మేక పద్మావతి పవన్, కొలగని సత్యం, బొడ్ల జగదీష్, దూమాల రాజ్ కుమార్, కోటేశ్వరరావు, శ్రీరామ్ భిక్షపతి, వెంకటేష్, శ్రీకాంత్, గట్టు రాజు, మారా రవిశంకర్, రహీం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు స్టార్ట్ చేయొచ్చు. పాత్రికేయ మిత్రులందరూ కూడా JAGTIAL నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా JAGTIAL పట్టణం, అదేవిధంగా వివిధ గ్రామాలలో మౌలిక వసతులు మెరుగుపరచడానికి ప్రణాళికబద్ధంగా ముందడుకు వెళ్తూ ఉంది. మరి JAGTIAL జిల్లా కేంద్రమైంది, JAGTIAL జిల్లా కేంద్రమైంది. జిల్లా కేంద్రమైన JAGTIAL పట్టణం చుట్టుపక్కల కూడా నూతనంగా ఏర్పడ్డ 5 జిల్లాలకు ఒక కేంద్ర బిందువులాగా తయారవడం జరిగింది. ఇక్కడ వైద్య సదుపాయం కావచ్చు, విద్య కావచ్చు, మిగతా కొన్ని మౌలిక వసతులు స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచే మొదలైనవి. ఉదాహరణకు చెప్పాలంటే పోచంపాడు ప్రాజెక్టు మొదలు పెట్టగానే జగిత్యాల కేంద్రంగా ఒక CADA office, command area development authority office, CADA auditorium, ఇక్కడ ఒక ఇద్దరు సూపర్ ఇంజనీర్లు, ఆ రకంగా ఒక పెద్ద ఎత్తున 300 ఎకరాలలో రైతుల వద్ద సేకరించి ఒక వివిధ కార్యాలయాలు ఏర్పాటు చేయడం. ఆ తర్వాత వాలంతరి లాంటి రైతులకు ఉపయోగపడే విధంగా ట్రైనింగ్ సెంటర్ చలిగల్లో కూడా 1973-74 ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది, 74. ఆ తర్వాత పొలాస అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్కు 75 నుంచే ఆలోచన చేసి 80లోనే అవార్డు పాస్ చేసి 1980లోనే, అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఈ జిల్లాలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇంకా రాజకీయాలకు రాకముందే 80లోనే అవార్డు పాస్ చేసి, ఆ తర్వాత మళ్ళీ కాలక్రమేణా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. 83లో బిల్డింగ్లకు ఫౌండేషన్ కావచ్చు, కొన్ని నిధులు ఇవ్వడం కావచ్చు, అట్లా అట్లా నేను శాసనసభ్యుని అయ్యేసరికి మళ్ళీ కూడా కొత్తగా బిల్డింగ్ కట్టుకున్నాం వ్యవసాయ కళాశాల. మరి ఇలా అభివృద్ధి చెందుతున్న జగిత్యాల పట్టణం ఒక ప్రణాళికాబద్ధంగా ఉండాలండి. మాస్టర్ ప్లాన్లో చాలా తప్పులుంటే 14 జోన్లు ఇక్కడనే గొల్లపల్లి రోడ్డుకు స్కూల్ జోన్ అని ఉంటుండే, అన్ని ఇళ్ళే. బస్ డిపో దగ్గర హాస్పిటల్ జోన్ అని ఉంటుండే, పర్మిషన్ లేకుండా ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు. ఈ మధ్య కాలంలో కేసు అయింది విజయపురిలో, అంటే ధర్మపురి పోయే రోడ్లో అదేదో జోన్ అని ఉన్నది, ఇండస్ట్రియల్ అని రైల్వే జోన్ అని అక్కడ ఇల్లు. శంకులపల్లిలో అదే పరిస్థితి, కొండాల గార్డెన్ ముందట అదే పరిస్థితి. ఈ రకంగా ఉంటే 14 జోన్లను కలుపుతూ జగిత్యాల పట్టణం పూర్తిగా ఒక కాంక్రీట్ తోటి నిండిపోయింది, భవనాలు అంతా నిండిపోయినాయి. మరి ఊపిరి పీల్చుకోవడానికి కూడా స్థలం లేదు, పక్కనున్న గ్రామాలకు విస్తరించిపోయిందని చెప్పి ధరూరులో నుండి ధరూరు క్యాంపు అదే వాగు వరకు కూడా మొత్తం వందలాది ఎకరాలు జగిత్యాల పట్టణంలో కలిపి, మోతకు సంబంధించిన గోవిందపల్లె ఆ వాగుతలంతా కూడా ఇక్కడ కనబడేదంతా కూడా మోతలు ఉండే, ఇదంతా కూడా జగిత్యాల పట్టణంలో కలిపి, తిప్పెరపాటకు సంబంధించి శంకులపల్లె ఒక మాజీ సర్పంచ్ చెప్తా ఉండ్రి, అది రైల్వే జోన్ అని ఉండే, అసలు రైల్వే లైను ఇటు దక్షిణాన ఎప్పుడో అయిపోతే మొన్నటి వరకు కూడా అక్కడే ఉంటే అది కూడా శంకులపల్లె కాలేజు దాదాపు మనం రాజీవ్ రహదారి వరకు కలపడం.
లింగంపేట పూర్తిగా కలిస్తే లింగంపేట గ్రామం మొత్తం కూడా దాదాపు అంతర్గామ శివారు వరకు, అంతర్గామ ఊరు వరకు కూడా, లింగం చెరువు వరకు కూడా జగిత్యాల పట్టణంలో కలపడం జరిగింది. అంటే అభివృద్ధి చెందుతున్న జగిత్యాల పట్టణానికి ఇవాళ చెప్పాలంటే ఆలోచన చేసి అప్పుడు నా తోటి నాయకులు కావచ్చు, అధికారుల సహకారం తీసుకుని, అధికారుల సహకారం అనేది ఏది కూడా పనిచేయలేదు. ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జగిత్యాల పట్టణాన్ని ఆ రకంగా నాకు ప్రజలిచ్చిన అవకాశాన్ని, ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి విస్తరింపజేసినాం, నిధులు తెచ్చినాం, చేసినాం. మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యం అదేవిధంగా టిఆర్ నగర్ కూడా ఇంతకుముందు కలిపిన వాటిలో టిఆర్ నగర్, తారక రామనగర్ ఒక గ్రామ పంచాయతీ ఉండే, అక్కడ కూడా చాలా స్థలం ఉంది. అక్కడ కూడా కలిపి వాళ్ళకు కూడా రోడ్లు, మౌలిక వసతులు, పార్కులు, నీళ్ళు అన్ని కూడా చేయడం జరిగింది. ఈ రకంగా జగిత్యాల పట్టణాన్ని విస్తరించారు. నెక్స్ట్ తక్షణ కర్తవ్యం జగిత్యాల పట్టణ పేద ప్రజలకు సంబంధించి రాష్ట్రంలోనే అతి పెద్ద పేద ప్రజలకు ఏర్పాటు చేసిన ఇండ్ల సముదాయం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పటి నాయకులు చేసిన వారికి చెప్పాలి. అప్పుడున్న నాయకులు పేర్లు తీసుకోకుండా వారు ఎవరో తెలుసు, వాళ్ళు స్థలాన్ని సేకరించారు రైతుల నుండి ప్రభుత్వ డబ్బులు ఇచ్చి దాదాపు 500 ఇండ్లు కట్టారు. కొన్ని ఏమో అసంపూర్తిగా ఆగిపోయినాయి. అక్కడికక్కడ ఆగిపోతే నేను ఓడిపోయిన తర్వాత ప్రయత్నం చేసి నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి 4520 ఇండ్లు తీసుకొచ్చి, ఆ తీసుకొచ్చినాక 2018 డిసెంబర్ 19 నాడు ఫౌండేషన్ వేస్తే, 20 నాడు ఫౌండేషన్ వేస్తే ఎవరో కాంట్రాక్టర్ వచ్చి ఒక ఏడాది అంతా విడిచిపెట్టారు. జగిత్యాల ప్రజలు నన్ను గెలిపించిన తర్వాత నేను ప్రజలు ఇచ్చిన సహకారం కావచ్చు, ప్రజల అవసరాలను ఆలోచన చేసి మళ్ళీ నేను ఒక కాంట్రాక్టర్తో మాట్లాడి అధికారులతోటి నాకు సంబంధించిన వాళ్ళను తీసుకొని రావడం జరిగింది. కొందరు మాట్లాడేది షాడో కాంట్రాక్టర్ అయిన MLA అని, ఏ కాంట్రాక్ట్ చేయలేదు. ఇంకా కూడా డబుల్ బెడ్రూమ్లు అయిపోయినాయి ఉన్నాయి, తిమ్మాపూర్లు ఉన్నాయి, మోరపల్లిలు ఉన్నాయి, రాయికలు ఉన్నాయి. మీ ప్రెస్కి చెప్పిన వాళ్ళు కడతా అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పిస్తాం, అవి కట్టుకుంటా అంటే సంతోషం. మొన్ననే మంత్రి గారు కూడా చెప్పారు, అసంపూర్తి కానీ ఉన్నాయి ఉంటే కట్టిపియచ్చు అని చెప్పి. కాబట్టి అవన్నీ కూడా కట్టడం జరిగింది. మరి గతంలో 2008లోనే జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేసిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఎంతోమంది ఆశపడ్డారు, కొందరు కట్టుకున్నారు, కొందరు సగంలో ఆపుకున్నారు. ఆ సగంలో ఆపుకున్న వాళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళకు అవి ఏ రకంగా చేయాలని చెప్పి నేను రెండవసారి శాసనసభ్యుని అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ప్రజలకు సేవ చేయాలి. దీంట్లో భాగంగా ఎట్లయితే గతంలో మాస్టర్ ప్లాన్లో ఉన్న కొన్ని తప్పులను సవరించి ఎట్లయితే జగిత్యాల పట్టణంలో జోన్లు మార్పిడి చేసి ఈ చుట్టుపక్కల 5 గ్రామాలు టిఆర్ నగరు, లింగంపేట, మోతే శివారు, తిప్పనపేట శివారు, లింగంపేట ఇవి ఎట్లయితే కలిపినామో, దరువు శివారు కలిపినామో, అట్లనే నూకపల్లి మరియు నర్సింగాపూర్లో ఒక భాగమైన ఈ దాదాపు 188 ఎకరాల పైచిలకు ఆ వివిధ సర్వే నంబర్లు అవన్నీ కూడా మీకు గ్రూప్లో వాట్సాప్ పెట్టినాం. ఇదంతా కూడా దాదాపు నేను 3-4 నెలల నుంచి క్షేత్రస్థాయి నుంచి కసరత్తు చేసి తహసీల్దారు, ఆర్డీఓ, ఆర్ఐలు, సర్వేయర్లతో సర్వే చేయించి తర్వాత గౌరవ కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి అది క్యాబినెట్లో 2 నెలల క్రితమే తీర్మానం చేయించి గవర్నర్ ఆమోదం తీసుకొచ్చి మొన్న 18వ తేదీ నాడు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన శ్రీధర్ బాబు గారి ద్వారా. అది లైవ్ వీడియో కూడా చూడవచ్చు జగిత్యాలలో. ఆ రోజు నేను వెళ్ళలేకపోయినా, ఎందుకంటే మా సొంత తండ్రి గారిది మొదటి సంవత్సరిక మాసికం, ఇక్కడ కార్యక్రమాలు ఉంటే వెళ్ళలేదు. దాన్ని కూడా తప్పు పట్టిన MLA కనబడలేదండి, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా, వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోవాలి. కానీ మొన్న 18వ తేదీ నాడు అయింది. ఆ రాజపత్రం మీకు ఏ రకంగా అయితే, ఎందుకంటే అది రూరల్లో ఉండే పంచాయతీరాజ్ నుంచి తొలగించాలి, MUNICIPAL చట్టంకు యాడ్ చేయాలి. సో ఆ రెండింటి కూడా మీకు పంపడం జరిగింది. మొన్న 18వ తేదీ నాడు మనకు అసెంబ్లీలో తీర్మానం జరిగింది, తర్వాత కౌన్సిల్లో కూడా జరిగింది. ఇప్పుడు అది గవర్నర్ ఆమోదం పొంది వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో జరిగింది. ఇక రెండవ విషయం డిపిఆర్ సంబంధించి ఇంకొక అతి ముఖ్యమైనది మరి జగిత్యాలలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఇక టౌన్ ప్లానింగ్ లేఅవుట్లు లేవు, పర్మిషన్ లేవు, ఇక అందరూ తెలుస్తుంది, ఇక ముగిసిన కథ ఇప్పటికైనా ఉండాలని కోరుతున్నా. జగిత్యాల పట్టణానికి సంబంధించి భూగర్భ డ్రైనేజ్ కావాలని చెప్పి నేను ఎలక్షన్ల కంటే ముందు కూడా అప్పుడు వచ్చిన MUNICIPAL శాఖ మంత్రి, సీనియర్ నాయకులను కూడా కోరడం జరిగింది. ఏకైక కోరిక ఎస్కేఎన్ఆర్ మన గ్రౌండ్లో మీ అందరూ తెలుసు, అది కాలేదు. మరి ప్రజలు నన్ను గెలిపించారు, నాకు 40% ఓట్లు వచ్చాయి. కానీ నేను MLA అందరికీ, ఎట్లయితే ప్రధానమంత్రి అందరికో, మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అందరికీ ముఖ్యమంత్రి అన్నట్టు నేను ఇక్కడ అందరికీ MLA. కాబట్టి జగిత్యాల ప్రజలకు ఎంపీ గారు మన అరవింద్ గారు, వారి పార్టీ వేరు నా పార్టీ వేరు కావచ్చు, ఎస్ కలిసి పనిచేయాలని చెప్పి వారితో కలిసి మనోహర్ లాల్ ఖట్టర్ గారిని అన్ని డేట్స్తో సహా ఉన్నాయి, బాగా డీటెయిల్ పోదలుచుకోలేదు. ఢిల్లీలో వెళ్ళి కలిసిన ఫొటోస్ మీరు చూసారు, మళ్ళీ కూడా షేర్ చేస్తాను. అప్పుడు వారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రపోజల్ పంపని చెప్పారు. మళ్ళీ మన కరీంనగర్ వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, బండి సంజయ్ గారు సమక్షంలో మళ్ళీ కూడా మనోహర్ లాల్ ఖట్టర్ గారిని కలిసి ఆ రోజు కూడా నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన. మరి దానికి భాగంగా ఈరోజు 300 కోట్లతోటి పూర్తి స్థాయిలో ఒక డిపిఆర్ రెడీ చేసిండ్రు అధికారులు. ఎస్కే కన్సల్టెన్సీ పెట్టినాం. ఎక్కువ ఎందుకంటే కావాలి ప్రతిదానికి రోజు ఆ రకంగా చాలా పెద్ద మొత్తంలో ప్లాన్లు జరిగే పెద్ద రెడీ ప్లాన్స్ కూడా ఏ జోన్లో ఎలా చేయాలి, భూగర్భ జలం ఎందుకంటే మోర్లు కనబడకుండా చేయాలి, గంజినాల అత్యంత అధ్వానంగా అయిపోయింది. అదేవిధంగా జాంబా ఏరియాలో ఎప్పుడు వెళ్ళినా కానీ మా సోదరులు హిందూ ముస్లిం సోదరులు బాధపడుతూ ఉంటారు. ఈ రకంగా అన్ని డిపిఆర్లు ఇంకా అన్నీ కూడా ప్లాన్స్ రెడీ చేసిండ్రు. ఎస్కే కన్సల్టెన్సీ రంగారెడ్డి గారని వారి నేతృత్వంలో దాదాపు 400 కోట్ల వరకు అవసరం పడుతుంది. ఇందులో పిఆర్ నగర్, ఇందిరమ్మ, ఇందులో కూడా ఇవన్నీ కూడా మన హిందూ ప్రాంతాలు. ఈ రకంగా డీటెయిల్గా సర్వే నెంబర్ వారీగా కూడా ఈ రకంగా అన్నీ కూడా ఎస్కే కన్సల్టెన్సీ వారితోటి ప్రణాళికాబద్ధంగా చేయడం జరిగింది. మరి చేసి ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో తీసుకొని రేపు 4వ తారీఖు నాడు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీలో మళ్ళీ ముఖ్యమైన అధికారులతోటి 11 గంటలకు అపాయింట్మెంట్ తీసుకుని చెప్పారు. నేను వారిని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా, కోరినా వారు కూడా మన ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేద్దామని చెప్పారు. మీరు కూడా చూసారు, వారి సోషల్ మీడియా నుంచే వీడియో కూడా రిలీజ్ అయ్యండి. ఎస్ పార్టీలకు అతీతంగా పనిచేద్దాం, ఒక కొత్త ఒరవడిని ప్రారంభిస్తామని చెప్పి దాంట్లో భాగంగా ఈ రకంగా ఇంత పెద్ద స్థాయిలో జగిత్యాల మొత్తం మన మోర్లు, ఒక్క మాట తెలుగులో ప్రజలకు అర్థం అంటే మోర్లు, ఆ మోర్లు ఎంతెంత పొడవు ఉన్నాయి, అడ్డం ఎంత ఉన్నాయి, వాటి మీద కప్పేయాలి ఎంతెంత కావాలనేది ఇంత పెద్ద స్థాయిలో ఒక ప్రణాళికబద్ధంగా కొన్ని నెలల నుంచి పనిచేసినాం. చాలామందికి నేను ఇక్కడ చెప్పలేదు, ఎందుకంటే ఇంకా కూడా ఉంది కావాలి. ప్రజల ఆశీస్సు, అండదండలు, ఆ భగవంతుని ఆశీస్సులు, మీ మీడియా సహకారం ఇవన్నీ ఉంటే తప్పకుండా ఎవరు సాధించని 4520 ఇళ్ళు రాష్ట్రంలో ఎక్కడ కానీ ఇక్కడ కట్టినాం. ప్రజలు గుర్తించారు, దీవించారు. మీరు కూడా మీడియా అడ్డం పొడు అనలాంటి మాట్లాడితే ఎక్కడికక్కడ మీరే సెన్సార్ చేస్తారు. నేను చేసిన మంచి పనులు ప్రజలకు తెలిసారు. ఇవాళ నన్ను గెలుపులో మీరు సాధ్యమైన మీ మీడియా ద్వారా ఈ అతి ముఖ్యమైన పని ఏదైతే చేస్తున్నామో, ఒకటి ఇందిరమ్మ కాలనీ అంటే 5,000 ఇండ్లు, అంటే 20,000 మంది పోతారు. ఇంకో 1,600 ఇండ్లు అసంపూర్తి ఉన్నాయి, వాళ్ళు కూడా పోయే అవకాశం ఉంటుందంటే 20,000 పైన మంది వెళ్ళే పేద ప్రజలు వెళ్ళే ఆ డబల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇందిరమ్మ కాలనీ కావచ్చు, జగిత్యాల పట్టణంలో ఇవాళ అంతర్భాగం అయిపోయింది. దాదాపు 500 మంది ఇండ్లు కట్టుకొని, 100 ఇండ్లు ఉన్న హైదరాబాద్లో ఎప్పుడో గ్రామ పంచాయతీ, 100 ఇండ్లు ఉన్న కల్లపల్లి చెల్లపల్లి ఎప్పుడో గ్రామ పంచాయతీ. కానీ 500 మంది ఇండ్లున్న వాళ్ళకు నూకపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు ఊడవలే, తూడలే, బుక్కపెట్టలే. జగిత్యాల మున్సిపాలిటీకి ఏదో అనాథరైజ్గా పోవడే తప్ప అధికారికంగా పోయేది లేదు. నీళ్ళు లేవు, నీళ్ళు లేవు అని ఫోన్ చేస్తే 5గురో 10 మంది ఉంటే మా కౌన్సిలర్లో ఎవరో ఒకరు అధికారులు పంపేవారు. చెత్త చెదారంతో నిండిపోయింది. ఇటు పట్టణంలో కలపలేదు, అటు నూకపల్లి వాళ్ళు పడ్డారు. లేదా ఒక గ్రామ పంచాయతీ టీఆర్ నగర్ లాగా చేయలేదు. అలాంటి సందర్భాల్లో నేను ఎక్కువసార్లు గెలిచిన కాదు, బాగా సీనియర్ కాదు, కానీ సీనియర్లు సీనియర్లు చాలా మందిని చూసిన కుటుంబం నుంచి వచ్చిన, అదే గర్వంగా చెప్తా, అందులో ఏం అనుమానం లేదు. కొన్నిసార్లు అనుకుంటారు పాతల నుంచి బరాబర్ చెప్తాను, ఎందుకంటే చూసిన చిన్ననాటి నుంచి ఇక్కడ సర్కార్ బల్లే చదివి మా ఇంటిలో ఉండి చూసినాం కాబట్టి ఆ వాళ్ళ నుంచి నేర్చుకున్న కొంత అనుభవంతో నిన్నే జ్ఞాపకం ఉంచుకుని తర్వాత నా సహచరులు, మిత్రులు, శాసనసభ్యులు, మంత్రులు అయ్యారు, మా గ్రామం నుంచి అయ్యారు, వాళ్ళతోటి కలిసినప్పుడు నేర్చుకున్నాం. ఎస్, రాజేశ్వర గౌడ్ గారు ఇవాళ హౌసింగ్ బోర్డు కాలనీ చేసింది ఒక మోడల్. డెఫినెట్గా నేను వారికి మళ్ళొకసారి చెప్తా ఉన్నా, గొప్ప విషయం. తర్వాత వారు పోయిన తర్వాత దగ్గర దగ్గర 30 ఏళ్ళు అయింది, మళ్ళీ గసంటిది ఒకటి కూడా కాలేదు. అంతకంటే ముందు మా చిన్నతాత గారు ఎంపీ ఉన్నప్పుడు గాంధీనగర్, ఎస్, బ్యూటిఫుల్ లేఅవుట్, ఎప్పుడో స్వతంత్రం వచ్చిన తర్వాత, నేను పుట్టక ముందు, మరి ఇప్పటికీ ఎట్లాంటి కాలనీ కాలేదు. ఒక్కటే ఇందిరమ్మ కాలనీ మొదలుపెట్టిన సగం లాపారు. దాన్ని కొంత పూర్తి చేసే అవకాశం నాకు జగిత్యాల ప్రజలు ఇచ్చారు. హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ కూడా తెలియజేస్తూ thank you.